సంవత్సరంలో ఉన్నాం ఆ రాముడికి ఆంజనేయ స్వామి ఎలాగో ప్రకాశం జిల్లాలో మన జగనన్నకి పూజపల్లి శివన్నారాలు ఈ జిల్లాలో పార్టీని విజయవంతంగా ముందుకు నడిపిస్తూ దర్శి సభ్యులుగా ఆయన బాధ్యతలు నిర్వహిస్తూ కష్టం వచ్చిన ప్రతి చోటకి పరిగెత్తుకుంటూ వెళ్తూ మీ అందరికీ అండగా ఉన్న శివన్నకి నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను కూర్చోబడి వెంకాయ మగడు అలాగే తేడా వస్తే శివగామిగా కూడా అందరి దుమ్ము దురపడాలని మన కూర్చోబడి వెంకాయ మగడు వారికి కూడా నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను అలాగే మాజీ మంత్రివర్యులు బాపట్ల జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సంత ఉత్తరపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన మేరకు నాగార్జున కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఇక్కడికి ఆహ్వానించినందుకు అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చుట్టూరు రవణ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను మన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన జెండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మన నాయకుడు ఇచ్చిన మాట తప్పని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన కార్యకర్త భుజం మీద మరొక పార్టీ జెండా ఉంచని దమ్మున్న వ్యక్తి మన వైఎస్ జగన్ అన్న రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే కాదు దేశ వాటి ధరలు ఇవ్వకుండా పంటలకి రైతులకి నష్టం కలిగిస్తూ వాళ్ళ ఆ వచ్చే ఎన్నికల్లో నా మంచిగా నేను గెలిపించుకోవాలి మన జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్య ఎక్కువ తక్కువ మొన్నటికి మొన్న మోడీ గారు కూడా చాక్లెట్ ఇచ్చి లాగే ఉండమ్మా అని చెప్పి పక్కన కూర్చోబెట్టారు ఇక ఆయన గురించి మనం ఏం మాట్లాడుకోం జగన్